ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ మనం గతంలో కూడా చెప్పుకున్నాం. ఇది మళ్ళీ కొంత క్లారిటీ వచ్చింది. ఈరోజే దానికి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లకు ఉపాధి కూలీలు. సో మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే ఊపందుకుంది. చాలా వరకు గ్రౌండింగ్ అయినాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళకి దవన వాళ్ళు జాబ్ కార్డు ఉన్నోళ్ళు, మన జాబ్ కార్డు అంటాం కదా, కరువు పని పోయేటోళ్ళు, ఆ జాబ్ కార్డు ఉన్న లబ్ధిదారులకి ఉపాధి హామీ పథకంలో అర్హత ఉన్న వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం 90 రోజుల పని దినాల్ని కల్పిస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళ ఇంటికి వాళ్ళు పని చేసుకోవచ్చు ఒక 90 రోజులు. ఆ 90 రోజులకు గాను రోజుకు 307 రూపాయల దాన్ని వేతనం ఇస్తుంది. సో ఇదిగో ఉపాధి పథకానికి సర్కార్ అనుసంధానం, ప్రతి ఇంటి నిర్మాణంలో 90 పని దినాలు అనుమతి ఇచ్చిన పంచాయతీరాజ్ శాఖ ఉపాధి కూలీలకు రోజుకు 307 రూపాయల వేతనమట. రెండు విడతల్లో 21,261 మందికి లబ్ధిదారులట. సో రెండు విడతలలో ఇస్తారట. ఇదేంది ఉపాధి కూలీలకు ఒక రోజుకు 307 రూపాయలు చొప్పున 90 దినాలు అంటే 20,000 పైన అవుతుంది, 25,000 26,000 అట్లయితే. సో ఇట్లా వాళ్ళందరికీ ఇంకొక 20-30 వేలు అదనంగా వచ్చినట్టే లెక్క. ఏది ఈ 90 పని దినాలతో కలిపి ప్రభుత్వం ఇచ్చే 5 లక్షలు కాక ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకి ఇంకో 30,000 అదనంగా వస్తున్నట్టే. ఎందుకంటే ఇంట్ల నిర్మాణ ఖర్చులు పెరిగిపోయినాయి, కూలీల కొరత వేధిస్తుంది, స్పీడ్గా అయితే ఇండ్లు, దీని ద్వారా కొంత ఉపశమనం లభించినట్టే లెక్క. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకానికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ పథకం కిందనైతే వీళ్ళకి ఈ పథకాన్ని అయితే అనుసంధానం చేస్తారు. దాని ద్వారా అందరికి కూడా వెసులుబాటు దొరుకుతుంది. హామీ పథకాన్ని అనుసంధానం చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ శాఖ ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసింది. సో ఈ నిర్ణయంతో ఇటు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు అట్లనే సేమ్ టైం ఉపాధి కూలీలకు కూడా భారీ ఊరట కూడా లభించే అవకాశం ఉంది. ఇంటి నిర్మాణ ఖర్చులు పెరిగిపోవడంతో పేద లబ్ధిదారులకు సాయం అందించే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ఉపాధి హామీ పథకం అనుసంధానం ద్వారా ఇంటి నిర్మాణంలో కూలీల కొరత, అధిక వ్యయాల ఇబ్బందులు తొలగనున్నాయి. అలాగే పనులు కూడా వేగవంతమైతే కాదు అయితే అంతే కదా. ఇంటి నిర్మాణానికి పైసలు తక్కువయ్యా, మనమే సొంతంగా పని చేసుకోవచ్చు కావాలంటే, లేదా కూలీలను చూపెట్టుకోవచ్చు, స్పీడ్గా అవుతుంది. ఇక 90 రోజుల పని దినాలు లెక్క. ఉపాధి హామీ పథకం కింద ప్రతి ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో 90 రోజుల పని దినాలు కల్పిస్తారు. రోజుకు 307 రూపాయలు గాను ఒక్కో లబ్ధిదారికి 90 రోజుల పని దినాలకు గాను 27,630 రూపాయలు అయితే వస్తాయి. ఆర్థిక ప్రయోజనం పొందుతారు. ఇంటి నిర్మాణంలో భాగంగా బేస్మెంట్ వరకు ఒక 40 రోజుల పని చేసుకోవచ్చు. తర్వాత స్లాబ్ వరకు ఒక 50 రోజుల పని దినాలట నిబంధనల మేరకు వినియోగించుకోవచ్చు. ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుక కూడా ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. ప్రభుత్వం మొదటి రెండు విడతల్లో 31 జిల్లాల్లో మొత్తంగా 21,261 మంది లబ్ధిదారులు గుర్తించి ఒక్కొక్కరికి 5 లక్షల ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. ఎంపిక ఎట్లా చేస్తారు? మరి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి వాళ్ళకు ఉపాధి హామీ ఈ పథకాన్ని అనుసంధానం చేయాలంటే ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ అధికారులు ముందుగా ఇందిరమ్మ ఇల్లు పొందినటువంటి లబ్ధిదారులల్లా ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్న వాళ్ళని గుర్తిస్తారు. మరి జాబ్ కార్డు లేకపోతే ఏం చేయలేరు కదా, జాబ్ కార్డు ఉన్న వాళ్ళని గుర్తిస్తారు. ఆ జాబితాను జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డిఏ అధికారులకు పంపిస్తారు. తర్వాత డిఆర్డిఏ అధికారులు వారికి ఇంటి నిర్మాణం కోసం పనితీరులను కల్పిస్తారు వాళ్ళు డిఆర్డిఓలు. నిర్మాణ పనుల పురోగతిని 3 స్థాయిలో ఫోటోలను లబ్ధిదారుల ఫోటోతో సహా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పనులు పూర్తయిన తర్వాత పంచాయతీ కార్యదర్శి ధృవీకరించి చెల్లింపులకు అనుమతించాలి. ఈ వివరాలను గ్రామ కార్యదర్శి పంచాయతీ అంటే గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు మీద కూడా అతికిస్తాడు. ఎందుకంటే వీళ్ళు నిజంగానే ఉపాధి హామీ పని లబ్ధిదారులా కాదా, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన అర్హులైన లబ్ధిదారులా కాదా అని చెప్పేసి కూడా నోటీస్ బోర్డు మీద వేస్తారు. మొత్తానికి ఈ పనితోటి ఉపాధి హామీ కూలీలను ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి వాడుకోవడం ద్వారా అటు కూలీలకు పని దొరుకుతుంది, ఇటు లబ్ధిదారులకు పైసల భారం తగ్గుతుంది. తద్వారా పేదోడికి ఇల్లు కళ అనేది సాకారం అవుతుంది అని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇదొక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు.